గట్టిగా ఇక్కడ వినిపిస్తలేదు.
కొంచెం లేచి నిల్చుంటారా కొద్దిమంది?
గ్రూప్ వన్లో గత ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్లో మనకు సామాజిక రిజర్వేషన్లు, S C S T B C minority reservations ఉన్నాయి.
అన్న ఇక్కడ నిలబడి చెప్పురా.
ఇప్పుడు ఆ రిజర్వేషన్స్ అనేవి ప్రిలిమ్స్లో లేవు. వన్ is to fifty ప్రకారమే తీస్తుంటున్నారు. ఇప్పుడు అది తీసేయడం వల్ల ఏమైందంటే ఈ గత నోటిఫికేషన్స్ డ్రాగ్ అవ్వడం వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల, చాలా ఇబ్బందుల వల్ల చాలామంది గతంలో ఒకటి రెండు సార్లు క్వాలిఫై అయినటువంటి వారు ఇప్పుడు ఒకటి రెండు మార్కులతో డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వన్ is to hundred ఇస్తే మేజర్గా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల నుండి ప్రధానంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు, ఆర్థికంగా చితికలబడిన వాళ్ళు, ఊళ్ళలో పోయి పనులు చేసుకున్నటువంటి పిల్లలకు ఇందులో మెయిన్స్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. పుష్కరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్కు మనకు ఒక అవకాశం ఏమంటే, ఒక పుణ్యకాలం పోయినాక మళ్ళీ వాళ్ళు ఏదో ఎన్నికలలో ఇచ్చినట్టు మనం వాగ్దానాలను అన్నిటిని అమలుపరచమనట్లం. జస్ట్ ఇలా వన్ is to hundred ఇవ్వమంటున్నాం. A legal complications లేకుండా ఉంటుంది. వాళ్ళే చెప్పారు. గత ఎన్నికలప్పుడు revanthreddy గారు కూడా ప్రధానంగా దీన్నే, బీజేపీ వస్తే రిజర్వేషన్ పోతాయి, బీజేపీ వస్తే రిజర్వేషన్ పోతాయి. మరి ఈ నోటిఫికేషన్లో రిజర్వేషన్ గెలికిర్రు, ప్రిలిమ్స్లో తీసేసిర్రు, యూపీఎస్సీ ప్రిలిమ్స్లో ఉంది. ఒకళ్ళ ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లేనప్పుడు ఈ వర్గాలకు మేలు చేయాలనుకున్నప్పుడు మరి ఢిల్లీ నుంచి కాంగ్రెస్లో పెద్ద పెద్ద ఉద్దండులైనటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, కపిల్ సిబల్ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వీరప్ప మొయిలీ లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన సెకండ్ ఏఆర్సీ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఆయన హెడ్. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కింది వర్గాలకు న్యాయం చేయాలి కదా. ఢిల్లీలో సామాజిక న్యాయం, గల్లీలకు వచ్చేసరికి కొన్ని వర్గాల పాలన. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి బ్రదర్స్, ఒక్కసారి ఒక రిజర్వేషన్ ముట్టుకున్నారంటే అది అట్లనే అట్లనే పోతుంది. ఇంకా ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ప్రియాంక గాంధీ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇరవై వేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఉన్నాయి, ఆ ఉద్యోగాలు వచ్చిన వెంటనే ఫిల్అప్ చేస్తున్నారు. మరి మీరు గ్రూప్ వన్ క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. గ్రూప్ వన్లో ఈ వర్గాలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇవ్వ ఎందుకే లేదు? మరి మాకు బ్యాక్లాగ్ల వైపు ఎక్కడున్నారు? పక్కనున్న జగను గత ప్రభుత్వంలో ఆయన వచ్చిన వెంటనే డిఎల్ లాంటి ఉన్నతమైన ఉద్యోగాలు, అసిస్టెంట్ ప్రొఫెసర్ కేడర్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు కూడా బ్యాక్లాగ్లు వేసిర్రు. మా ఇరవై వేల ఉద్యోగాలు ఎటుపోతాయి? ఎన్నికలప్పుడే ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఉపయోగపడతారా మీకు? ఎన్నికలు అయిపోయినాక మీరు చేసేటప్పుడు అప్పుడు కాళ్ళు మొక్కి ఉద్యోగాల గురించి ప్రభుత్వాలు మీ గురించి కష్టపడాలి. ఇప్పుడు వచ్చినాక మా రిజర్వేషన్లు కాపాడుకోవడానికి మా ఉద్యోగాల గురించి మీ కాళ్ళు పట్టుకోవాలి. ఒక్కసారి ఆలోచించి చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాం, ఇది మన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం. దీనిపైన మనం గలం విప్పాలి. వన్ is to hundred అనేటువంటి తీయాలి. ఒక మనం కింది వర్గాల నుంచి ఒక ఐఏఎస్ పోతే అతనికి మనం పోవడానికి ఎంత యాక్సెస్ ఉంటుంది? ఇవాళ బీఆర్ఎస్లో గడప దొక్కనీయట్లేరే, దొరల పాలన. కాంగ్రెస్ వస్తే గడప దొక్కొచ్చు అన్నావు. మరి అదే కింది వర్గాల నుంచి పోతే ఆర్ఎస్ ప్రవీణ్ సార్ చూపించిండు కదా, చెప్పులు వేసుకొని రావాలి, మీరు చెప్పులు ఇడవద్దన్నాడు. అందుకనే ఈ వర్గాల నుంచి కష్టపడ్డోళ్ళు ఉన్నతమైనటువంటి పోస్టులకు రాకుండా చేస్తున్నటువంటిది ఒక చిన్న కుట్ర కాదు, పెద్ద కుట్ర. దయచేసి దీనికి అందరూ సహకరిద్దాం.
Thank you.